Hi friends, welcome to our channel S S Life Fuel. వేసవికాలం వచ్చింది కదండి, ఎండలు భగభగామంటుంటే మనసు చల్లచల్లగా కోరుకుంటుంది కదా. సో నేను అందుకోసం అని చెప్పి ఈ రెసిపీతో వచ్చాను. నేను ఇప్పుడు ice cream అయితే రెడీ చేసుకుంటున్నాను. దానికోసమని నేను హాఫ్ లీటర్ పాలనైతే తీసుకొని సిమ్లో పెట్టుకొని పొంగొచ్చేలాగా ఇలా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే మీగడలాగా కట్టేస్తుంది. సో అందుకోసం అలా కలుపుకుంటూ ఉండాలి. నేను నెక్స్ట్ ఇంకొక కప్ తీసుకొని three tablespoons of custard పౌడర్ని అయితే తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని కొద్దిగా పాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. పాలు యాడ్ చేసుకోవడం వల్ల మనం చేసుకునేది ఐస్ క్రీమే కదండి, వాటర్ బదులు పాలు యాడ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది కదా. సో అందుకోసమని పాలు తీసుకొని నేను ఇలా అయితే కలుపుకుంటున్నాను. ఉండలు లేకుండా కలుపుకోవాలండి, ఉండలు ఉంటే మళ్ళీ మనకు ice cream టేస్ట్ అయితే మారిపోతుంది కదా. సో ఉండలు లేకుండా ఇలా కలుపుకొని చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకుంటున్నాను. నెక్స్ట్ పాలైతే సిమ్లోనే పెట్టుకొని రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు చూసుకుంటున్నాం కదా. అలా వేసుకున్న తర్వాత నేను ఇందులో నెక్స్ట్ పంచదారను అయితే వేయాలనుకుంటున్నాను. పంచదార నేను ఒక పావు కప్ అయితే తీసుకుంటున్నాను. మీకు షుగర్ క్వాంటిటీ ఇంకా కావాలి, మీకు మేము స్వీట్ ఎక్కువగా తింటామంటే షుగర్ని ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. చూడండి, షుగర్ని వేసుకొని ఇలా కలుపుకుంటున్నాను. పాలల్లో షుగర్ అంతా కరిగిన తర్వాత నెక్స్ట్ నేను కస్టర్డ్ పౌడర్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టినా హై ఫ్లేమ్లో పెట్టుకున్నా మనకి ice cream అనేది పర్ఫెక్ట్గా రాదండి. సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవడం వల్లనే ఇది పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. చూడండి, మన కన్సిస్టెన్సీ అనేది ఎంత బాగా వస్తుందో, ఉండలు ఉండలు లేకుండా నీట్గా వచ్చింది కదా. నెక్స్ట్ అది కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని ఇందులో వెనీలా ఎసెన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇలా కలుపుకుంటున్నాను చల్లారేంత వరకు. మన కన్సిస్టెన్సీ మిక్చర్ అనేది చల్లగైన తర్వాత నేను ఒక బౌల్లోకి అయితే తీసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటున్నాను. ఇది ఒక వన్ టు టూ అవర్స్ వరకు కూల్ అయ్యేంత వరకు ఉంచి నెక్స్ట్ తీసేసుకుంటున్నాను. చూడండి, మన ice cream మిక్చర్ అయితే చూడండి గట్టి పడింది కదా కొద్దిగా. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఇలా కలుపుకుంటే తెలుస్తుంది కదా మనకి మిక్చర్ అనేది ఎలా ఉంది అని. నేను ఇప్పుడు దీన్ని అయితే మిక్స్ చేసుకుంటున్నాను. దానికోసమని మిక్సర్ తీసుకొని మిక్సర్లో వేసేసుకున్నాను మన ice cream మిక్చర్ని. ఇలా మిక్స్ చేసుకోవడానికి ఒక వన్ టు టూ మినిట్స్ అనేది మిక్స్ చేసుకుంటే మనది మిక్చర్ అనేది సాఫ్ట్గా వస్తుంది. చూడండి, ఇలా సాఫ్ట్ సాఫ్ట్గా వస్తుంది కదా. ఇలా వచ్చేంత వరకు మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే నేను ఒక పావు కప్పు పాల మీద మీగడైతే వేసుకుంటున్నాను. ఇది మళ్ళీ ఎక్కువ రోజులదైతే మనకి టేస్ట్ అనేది అంతగా రాదండి. ఫ్రెష్గా ఉన్నదైతే మనకి టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇలా మీగడ కూడా ఫైన్గా గ్రైండ్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోండి. మన కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చేంత వరకు. నెక్స్ట్ దీన్ని అయితే నేను సేమ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను ఫ్రీజ్ చేసుకోవడానికి అని చెప్పి. ఇందులోనే నేను కొద్దిగా ట్యూటీ ఫ్రూటీని అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇలా కలుపుకున్న వాటిపై నేను కొద్దిగా పైన అనేది బాదం పలుకులు అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల మనకి చూడ్డానికి బాగుంటుంది, అలాగే మధ్య మధ్యలో బాదం వస్తూ ఉంటే తినడానికి బాగుంటుంది కదా. చూడండి, మన ice cream అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఫ్రీజర్లో ఎయిట్ టు ట్వెల్వ్ అవర్స్ దాకా పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్ ice cream టెక్స్చర్ అనేది వస్తుంది. దీన్ని మనం స్కూప్ ఇంట్లో ప్రతి ఇంట్లో ఉండదు కదండి, మన ఇంట్లో గరిటెలు ఉంటాయి కదా, దాంతో తీసుకుంటే సేమ్ స్కూప్ లాగానే బాగా వస్తుందండి. చూడండి, ఇలా తీసేసుకొని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. పైన కొద్దిగా tutti frutti ice cream flavour, next బాదం పలుకులు అయితే వేసేసుకుంటున్నాను. ఫైనల్గా మన ice cream అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ice cream is ready. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా మన చేతితో చేసి పెట్టుకుంటే మనకి చాలా ఎంతో ఇష్టంగా సంతోషంగా ఉంటుంది కదా, పిల్లలు కూడా బాగా తింటారు. మా వేదాంశ అయితే బాగుందని చెప్పేసి మాకైతే కాంప్లిమెంట్ ఇచ్చేసారండి. మన సబ్స్క్రైబర్స్లో ఒకరైతే అడిగారు కదా, కూల్ డ్రింక్స్ చేయండి మేడం అని చెప్పేసి, దానికోసమని నేను ఈ డ్రింక్తో అయితే వచ్చేసాను. ముందుగా నిమ్మకాయలు అయితే తీసుకొని ఇలా అయితే అనుకుంటున్నాను. ఇలా అనుకోవడం వల్ల మనకి రసం తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, రసం త్వరగా కూడా వస్తుంది. మీరు కూడా ఈ టిప్ని ఫాలో అవ్వండి. మీరు రసం తీసుకోవడానికి చేయితో పిండినా లేకపోతే నిమ్మరసం పిండే వాటితో ఒత్తినా కూడా మనకి రసం అయితే కొద్దిగా వస్తుంది, ప్లస్ టైం పడుతుంది కదా, మనం గట్టిగా ప్రెస్ చేయాలి. అలా ప్రెస్ చేయకుండా ఇలా అనుకుని మనం రసంని అయితే తీసుకుంటే మనకి రసం ఈజీగా వస్తుంది. చూడండి, అలా అనుకున్న వాటిని నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను. సమ్మర్ వచ్చేసింది కదండి, మనం ఎక్కువగా కూల్ డ్రింక్స్ తాగడానికి ఇష్టపడతాం కదా. సో మనం బయట తాగే కూల్ డ్రింక్స్లో కొద్దిగా కెమికల్స్ అయితే యాడ్ చేసి ఉంటారు కదండి, వాటిని కొద్దిగా అవాయిడ్ చేయడానికి అని చెప్పేసి ఈ డ్రింక్స్ని అయితే నేను తీసుకొచ్చాను. ఈ డ్రింక్ తాగడం వల్ల మనకి హెల్తీగాను ఉంటుంది, మనకి కూల్ డ్రింక్ తాగిన సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. సో అందుకోసమని ఈ డ్రింక్ని ఇలా ట్రై చేయండి మీరు కూడా. నేనైతే నెక్స్ట్ రసంని అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఇలా రసంనంతా తీసేసుకున్నాక నేను ఒక బౌల్లో అయితే తీసి పెట్టుకుంటున్నాను. ఇందులో ఏమైనా విత్తనాలు ఉంటే కూడా తీసేసేయండి. ముందుగా ఒక ప్యాన్ అయితే పెట్టుకొని నేను షుగర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు రసంకి రెండు కప్పుల షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్ కప్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను నేను. ఇలా యాడ్ చేసుకున్నాక కొద్దిగా చక్కెర అనేది కరిగేంత వరకు ఉంచుకొని ఇలా పొంగు రానివ్వాలండి. ఇలా ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలండి. మనకి తీగ పాకం వచ్చింది అనే టెక్స్చర్ అయితే కనపడుతుంది కదా. ఒకసారి అలా పట్టుకొని చూడగానే మనకి తెలిసిపోతుంది కదా పాకం అయిందా లేదా అని చెప్పేసి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం రెడీ చేసుకున్న పాకం అయితే చల్లారేంత వరకు ఉంచుకోవాలి. నెక్స్ట్ మనం తీసుకున్న నిమ్మరసం అనేది ఒక కప్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. ఇలా యాడ్ చేసుకున్న రసము ప్లస్ పాకము రెండు మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత నేను కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల మనం రెడీ చేసుకున్న నిమ్మరసం అనేది పాడైపోకుండా ఉంటుంది, ప్లస్ టేస్టీగాను ఉంటుంది. నెక్స్ట్ కొద్దిగా జీలకర్ర పొడి అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకున్న దాన్ని ఒక బాటిల్లోకి తీసి పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల మనం ఎక్కడికి వెళ్ళినా బాటిల్ అనేది క్యారీ చేసుకోవచ్చు. మనకి తాగాలనిపించినప్పుడంతా కొద్దిగా వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని తాగేస్తే అయిపోతుంది. మన డ్రింక్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ అయితే సిరప్ వేసుకుంటున్నాను. నేనైతే సోడాని యాడ్ చేసుకుంటున్నానండి. సోడా యాడ్ చేసుకోవడం వల్ల బయట తాగిన ఫీలింగే వస్తుంది కదా. ఇందులోనే నేను రెండు తులసాకులు వేసేసి సర్వ్ చేసేస్తున్నాను. ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కూడా ఈ డ్రింక్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for the watching.